హల్లెలూయా. ఇక నిలవడానికి శక్తి సామర్థ్యం ఇచ్చిన దేవుడు మన దేవుడే. హల్లెలూయా. పాటలు పాడుకుందాం. అతి సుందరుడు, అతి మనోహరుడు, పదివేలలో గుర్తింపదగినవాడు, అద్వితీయ దేవుడు, ఆది సంభూతుడు, యుగ యుగములు ఏలే రాజుడు, అతి సుందరుడు, అతి మనోహరు. పాడాలి. గుర్తింపదగినవాడు, అద్వితీయ దేవుడు, ఆది సంభూతుడు, యుగ యుగములు ఏలే రారాజుడు. ఆరాధన, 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 ఆరాధన నా యేసుకే. మరణమును గెలిచిన సజీవుడైన వాడు, జయమును పొందిన విజయ వీరుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, సైన్యములకు నా యేసయ్యా.
అధిపతి
మరణమును పడాలి. సజీవుడైన వాడు,
వాడు
శివుకి శివు
విజయ వీరుడు,
రాజులకు ప్రభువులకు ప్రభు, సైన్యములకు
రాజు, అధిపతి నా యేసయ్యా.
ధవళవర్ణుడు, గట్టిగా రత్నవర్ణుడు, అతి కాంక్షణీయుడు నా యేసయ్యా. ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, అతి కాంక్షణీయుడు నా యేసయ్యా. ఆరాధన, ఆరాధన,
ఆరాధన,
ఆరాధన, ఆరాధన, ఆరాధన. ఆమేన్. గ్లోరీ.
ఆరాధన నా యేసుకే.
మహిమా స్వరూపుడు, మహా తేజస్సుతో ప్రకాశించుచున్న తేజో సంపన్నుడు, అగ్ని జ్వాలల వంటి కన్నులున్నవాడు, ఆది అంతమై ఉన్న నా యేసయ్యా.
సర్వోన్నతుడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు నా యేసయ్యా. సర్వోన్నతుడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు నా యేసయ్యా. ఆరాధన, ఆరాధన, గ్లోరీ అందరూ నా యేసుకే ఆరాధన, ఆరాధన, ఆరాధన నా యేసుకే. ఇశ్రాయేలు దేవుడు కునకడు నిద్రపోడు, విడువను ఎడబాయనని పలికిన యేసయ్యా. ఎర్ర సముద్రమును పాయలుగా చేసి ఆరిన నేలపై నడిపించిన దేవా. ఇశ్రాయేలు దేవుడు కునకడు నిద్రపోడు, విడువను ఎర్ర సముద్రమును పాయులుగా చేసి ఆరిన నేలపై నడిపించిన దేవా. మేఘ స్తంభమై అగ్ని స్తంభమై కాపాడిన దేవుడు నా యేసయ్యా. మేఘ స్తంభమై అగ్ని స్తంభమై కాపాడిన దేవుడు నా యేసయ్యా. ఆరాధన, అందరూ గ్లోరీ. ఆరాధన, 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 ఆరాధన నా యేసుకే. అతి సుందరుడు, అతి మనోహరుడు, పదివేలలో గుర్తింపదగిన వాడు, అద్వితీయ దేవుడు, ఆది సంభూతుడు, యుగ యుగములు ఏలే రారాజుడు. హల్లెలూయా. ఇశ్రాయేలు దేవుడు గుణకడు నిద్రపోడు, ఎర్ర సముద్రమును పాయగ చేసిన దేవుడు, ఆరిన నేలపై. నమ్ముతారా మీరు ఏ దేవుడు నేను చేశాడని? ఎంతమంది నమ్ముతారు? మేము ఇజ్రాయెల్ వెళ్ళినప్పుడు చాలాసార్లు చెప్పాను, ఎర్ర సముద్రం అనేది ఎలా తన ఊరు దగ్గర ఉందన్నమాట. బెర్షబా దాటుకుని మేము వెళ్ళాలి. ఒక రాత్రి అంతా వెళ్ళిన తర్వాత తెల్లవారుజాము ఐదున్నరకి ఆడ హెలాత్ దిగినాం. ఊర్లోని మధ్యలోనే ఉంది.
అక్కడ వెళ్ళప్పుడు మీ చదివాం కదా, ఇదే ఎర్ర సముద్రమా? దేవుడు రెండు పాయలుగా చేశాడు. సరే, ఒక రెండు మూడు గంటల సేపు లోపల పడవలో ఆ నీటిలో తీసుకెళ్తాడనమాట. సరిగా మధ్య ఆ నీ ఆ నీళ్ళు అయితే ఒక కసురు లేదు, ఏమీ లేదు, నీళ్ళు నీలి ఆకారం మృదువుగా ఉందన్నమాట. అసలు నెమ్మదిగా ఉంది ఆ సముద్రం. ఆ సముద్రము రెండు పాయలుగా ఇలా అయింది కాబట్టి అలలు తక్కువ, అలలు ఎక్కువ రావన్నమాట. మధ్యలో వెళ్ళేప్పుడు ఆ పడవ నడిపి అతను కింద పిలుస్తారనమాట. అందరు కింద వెళ్తాం, ఒక గ్లాస్ తీస్తాడనమాట. కింద మరి ఆ రథములు, అవి పడిపోయిన ఎముకలు, ఆ చక్రము అన్నీ ఈనాటి వరకు ఆ నీళ్ళలో ఉన్నాయి. ఆ దినమున చేసిన చాలా సాక్ష్యత ఉన్నాయి. ఈ బైబిల్ రాసినది చూడండి, అనేక పురాణాలు అనేక గ్రంథములు చదువుతావు, ఎక్కడేమో తెలియదు. అయితే బైబిల్లో ఇందులో ఏం రాయబడిందో ఈనాటికి సాక్షియుతంగా ఉన్నాయి. దీనికి నేను సాక్షి. ఇంకా ఎన్నో ఉన్నాయి, కొద్దిగా చూసి వచ్చా. నెల ఉన్నా కూడా కొద్దిగా అయింది, ఇంకెన్నో ఉన్నాయి. ప్రారంభం నుండి అంతము వరకు ప్రతిదీ సాక్షియుతంగా. అది చూసినప్పుడు నాకు చాలా విశ్వాసాన్ని దేవుడు ఎర్ర సముద్రము పాయలుగా ఆ నీటిలో ఆ రాయి మునిగింది. ఆ రాయిలో రాయి మీద మోషే నిలబడి ఇట్లా రెండు పాయలు చేసింది. అక్కడికి వెళ్ళేప్పుడు ఆ రోడ్డు కూడా తారేసిన తర్వాత దానిపైన మొగ్గు వేస్తారు చూడండి, తెల్లగా అట్లా ఒక ఎంత తెల్లగా రోడ్డు మాదిరిగా లోపల ఉంది. నీళ్ళ లోపల నీటి లోపల రోడ్డు ఉంది. దేవుడు అలా పాయలు చేశాడు. ఈ రోజు వరకు సాక్షియుతంగా దేవుడు ఉంచాడు. దేవునికి సమస్తమైన ఘనత ప్రభావం కలిగింది.